DSC lo tet ప్రభావం ఎంత? DSC lo tet ప్రభావం ఎంత? DSC lo tet ప్రభావం ఎంత? Hundred percentage. ఎక్కడ? క్వాలిఫైయింగ్లా. ఎక్కడ? క్వాలిఫైయింగ్. అయితే TETలో ఏడు పాయింట్ ఐదు క్వశ్చన్ రైట్ అయితే DSCలో ఒక మార్క్ వస్తుంది. అంటే TET question value in D S C ఎంత అంటే రైట్ అయితే జీరో పాయింట్ ఫైవ్ మార్క్స్ వస్తాయి. ఇక్కడ TETలో అయితే TETలో ఒక question zero point one three marks వస్తే DSCలో జీరో పాయింట్ ఫైవ్ మార్క్స్ వస్తాయి. అంటే ఏడు పాయింట్ ఐదు క్వశ్చన్లు రైట్ అయినప్పుడు మాత్రమే DSCలో ఒక మార్క్ యాడ్ అవుతుంది. ఐదు మార్క్ ఒక ఇక్కడ ఒక మార్క్ అంట, రెండు క్వశ్చన్లు అంట. DSCలో ఏడు క్వశ్చన్ల వాల్యూ tet TETలో ఏడు క్వశ్చన్ల వాల్యూ DSCలో ఒక మార్క్ అంట. అయితే అది మ్యాక్సిమం ట్వంటీ మార్క్సే కాబట్టి మనం TETనే TETలో బెస్ట్ క్వాలిఫై అయ్యావు, అరవై మార్కులు వచ్చాయి, నేను DSC prepare అవ్వగలనా, DSC సాధించగలనా? హండ్రెడ్ పర్సెంటేజ్ సాధిస్తావు. ఎందుకు సాధిస్తావు అంటే tet వరకు ఈ నలభై రోజులకు హార్డ్గా కష్టపడి DSCలో ఎక్కువ మార్కులు సంపాదిస్తే మన కమ్యూనిటీలో కష్టపడిన వాళ్ళు ఎంతమంది, ఎంత వేరియేషన్ ఉంది, ఎంత డిఫరెన్షియేషన్ ఉంది అది చూసుకుంటే చాలా వేరియేషన్ వస్తుంది. ఆ వేరియేషన్ బేస్ చేసుకుని మనం DSC సాధించే అవకాశం ఉంటుంది. మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్తా. TETలో నీకు నూట ఇరవై క్వశ్చన్లు రైట్ అయినాయి. TETలో నూట ఇరవై tet TETలో నూట ఇరవై క్వశ్చన్లు రైట్ అయినాయి అంటే నీకు ఎన్ని మార్కులు వస్తాయి? పదహారు మార్క్స్ వస్తాయి DSCలో. ఒక ఆయనకి TETలో అరవై మార్కులు వచ్చినాయి, ఎన్ని మార్కులు వస్తాయి ఆయనకి? ఎనిమిది మార్కులు వస్తాయి DSCలో. కానీ DSCలో TETలో నూట ఇరవై ఆన్సర్ క్వశ్చన్స్ చేస్తే పదహారు మార్కులు, DSCలో ఎన్ని మార్కులు వస్తాయి? పదహారు మార్కులు వచ్చినాయి కదా. అది DSCలో నీకు యాభై మార్కులు వచ్చినాయి అనుకోండి, ఈయనకి DSCలో ఈయనకి DSCలో యాభై మార్కులు అంటే వంద క్వశ్చన్లు రైట్ అయినాయి అనుకోండి, యాభై మార్కులు వచ్చినాయి అనుకోండి, యాభై ఎనిమిది మార్కులు అవుతాయి. అదే ఈయనకి నలభై నలభై క్వశ్చన్లు రైట్ అయినాయి అనుకోండి, నలభై ప్లస్ పదహారు యాభై ఆరు మార్కులు, అప్పుడు మాత్రం వేరియేషన్ ఉంటుంది. ఇక్కడైనా పోటీలో లేడు, ఇందాక మనం తగ్గించుకున్న పోటీ లేడు, ఎక్కువ వస్తే మార్కు. ఏ నూట అరవై మార్కులు వచ్చిన వాడికి DSCలో తక్కువ మార్కులు ఎందుకు వస్తాయి? TETలో అరవై మార్కులు వచ్చిన వాడికి DSCలో ఎక్కువ మార్కులు ఎందుకు వస్తాయి అని డౌట్ రావచ్చు. కానీ it's based on presentation on exam. It's based on ఒకటి రెండు పీల మీద ఆధారపడి ఉంటుంది. ఒకటి ప్రజెంటేషన్, రెండు ప్రిపరేషన్.
ఎంత హార్డ్ వర్క్ చేసినా ప్రజెంటేషన్ బాగోలేకపోతే మార్కులు రావు. ఎంత ప్రజెంటేషన్ స్కిల్స్ ఎంత ఉన్నా ప్రిపరేషన్ బాగాలేకపోతే మార్కులు రావు. ఈ రెండు మోస్ట్ ఇంపార్టెంట్. ఈ రెండే వీటిని డిసైడ్ చేస్తాయి. నువ్వు DSC హార్డ్ వర్క్ చేసి ప్రజెంటేషన్ బాగాలేదు ఎగ్జామ్ హాల్లో అంటే నీకు మార్కులు రావు. ఇక్కడ ప్రిపరేషన్ బాగుంది, ప్రజెంటేషన్ బాగుంది, ఖచ్చితంగా సక్సెస్ అవుతావు. ఈ రెండు సక్సెస్ అయితేనే ఇక్కడ సక్సెస్ అవుతావు. TET prepare TET TET అనేది ఒక క్వాలిఫైయింగ్ ఎగ్జామ్, అందులో అరవై శాతం మంది పాస్ అవ్వాలి. అదే DSC అనేది ఎంత ఫిల్టరైజేషన్. అక్కడ DSC అనేది ఫిల్టరైజేషన్. ఇక్కడ ఒక లేయర్ని ఆపేయాలి, జనాల్ని బెస్ట్ క్వాలిటీ కేటగిరీని బయట తీసుకురావాలి, మిగిలిన అందరిని ఆపేయాలి అది. కాబట్టి నాకు అరవై మార్కులు వచ్చాయి కదా, నాకు ఆ టెట్లో అరవై మార్కులు వచ్చాయి కదా, నేను డిఎస్సిలో పోటీలు ఉంటానా ఉంటానా, నీకు tet మార్కులు వచ్చాయి, అరవై మార్కులు వస్తే నీకు మంచి మార్కులు వచ్చినట్టే. క్వాలిఫై అవ్వని వాళ్ళు చాలామంది ఉన్నారు, వాళ్ళతో పోల్చుకుని నీకు మంచి మార్కులు వచ్చాయి. ఇక్కడి నుంచి ఈ ప్రిపరేషన్ అదే దీంతో ప్రిపేర్ అవ్వు, ఖచ్చితంగా సక్సెస్ అవుతావు. డిఎస్సిలో కూడా ఉద్యోగం వచ్చే అవకాశం ఉంది. కాబట్టి TET ఎఫెక్ట్ని టెట్తోనే డిసైడ్ ఉద్యోగాలు రావు, కానీ TET బేస్తో కూడా ఉద్యోగాలు వచ్చే అవకాశం ఉంది. TET మంచి మార్కులు వస్తే ఖచ్చితంగా కాన్ఫిడెన్స్ వచ్చేస్తుంది ఆటోమేటిక్గా. ఫస్ట్ కాన్ఫిడెన్స్ క్రియేట్ అవుతుంది. ఆ కాన్ఫిడెన్స్ ఆల్రెడీ నాకు పదహారు మార్కులు ఉన్నాయి, ఇక్కడ పన్నెండు నూట ఇరవై మార్కులు వచ్చాయి, నాకు పదహారు మార్కులు ఆల్రెడీ, ఇరవైకి పదహారు నాకు వచ్చేసినాయి ఆల్రెడీ, నాలుగే కదా పోయినాయి. ఇక్కడ మంచి స్కోర్ చేస్తే నేను ఖచ్చితంగా రేస్ ఖచ్చితంగా రేసులు ఉంటాను, కాన్ఫిడెన్స్ వస్తుంది. ఆ కాన్ఫిడెన్స్ ఏం చేస్తుంది అంటే సక్సెస్ని తీసుకొస్తుంది. నాకు ఆల్రెడీ TET తక్కువ మార్కులు ఎప్పుడు ఉన్నాయి అనేసి అన్నావో, నీ కాన్ఫిడెన్స్ లో అయ్యింది ఎప్పుడో, అది ఏం చేస్తుంది, నిన్ను కిల్ చేస్తుంది, నిన్ను నీ ప్రిపరేషన్ కిల్ చేస్తుంది, నిన్ను వెనక్కి లాగుతుంది, సక్సెస్ని దూరం చేస్తుంది. అరవై మార్కులున్నా నూట ఇరవై మార్కులున్నా ప్రిపరేషన్ అనేది ఇంపార్టెంట్, ప్రజెంటేషన్ ఇంపార్టెంట్. కాబట్టి డిఎస్సిని ఎంత బాగా ప్రజెంట్ చేసావు అనేది ఇంపార్టెంట్, అదే నీకు ఉద్యోగాలు ఇస్తుంది. Thank you friends. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. రేపు నుంచి పర్స్పెక్టివ్స్ ఎగ్జామ్ ఇవి వస్తాయి. ఇంకా మోస్ట్ ఇంపార్టెంట్, ఈ టైంలో వీడియో చేస్తున్నా నేను వీడియోలు చూడొద్దు అంటున్నా, ఎందుకంటే ఇది చాలా పీక్ టైం. ఈ థర్టీ డేస్ ఏవైతే ఉన్నాయో, ఈ thirty five to thirty seven days ఏవైతే ఉన్నాయో చాలా ఇంపార్టెంట్ డేస్. ఈ డేస్లో ఎప్పుడు వీడియోలు చూడాలంటే ఖాళీ టైం, రోజుకి మనం బయటికి వెళ్ళాం, టీ తాగడానికి వెళ్ళాం, లేదా ఖాళీ టైంలో ఉన్నాం, ఈ పది నిమిషాలు వేస్ట్ చేయొద్దు, ఈ ఇరవై నిమిషాలు వేస్ట్ చేయొద్దు, పుస్తకాలు అందుబాటులో లేవు, తప్పనిసరి పరిస్థితిలో ఉన్నాం, అలాంటప్పుడు మాత్రం వీడియోలు చూడండి, మిగిలిన వీడియోలు చూడకండి. ఈ ఇక్కడ ఇక్కడి నుంచి కరెంట్ అఫైర్స్ అసలు ప్రిపేర్ అవ్వాలి. కరెంట్ అఫైర్స్ కోసం అంటే న్యూస్ పేపర్లు చూడొద్దు, ఓన్లీ పాతవన్నీ రివిజన్ చేయండి. ఇక్కడ నుంచి ఆల్రెడీ ఫిక్స్ అయిపోయింది, ఎగ్జామ్ ఫిక్స్ అయిపోయింది కాబట్టి పేపర్ కూడా రెడీ అయిపోతుంది. ఇక్కడి నుంచి వచ్చే కరెంట్ అఫైర్స్ చాలా అవసరం తక్కువ ఉంటుంది. Thank you.